విద్యను దూరం చేయడం, సిగ్గు, సిగ్గు, పేద విద్యార్థులకు విద్యను దూరం చేయడం, సిగ్గు, సిగ్గు, జీవో నెంబర్ 77 ప్రవేశపెట్టడం. జిందాబాద్ టిఎన్ఎస్ఎఫ్, జిందాబాద్ టిఎన్ఎస్ఎఫ్. సిగ్గు, సిగ్గు, పేద విద్యార్థులకు విద్యను దూరం చేయడం, సిగ్గు, సిగ్గు, పేద విద్యార్థులకు విద్యను దూరం చేయడం, సిగ్గు, సిగ్గు, జీవో నెంబర్ 77 ప్రవేశపెట్టడం.
మాటను నిలబెట్టుకోకపోవటం, విద్యార్థుల గొంతు కొయ్యటం, మాట తప్పిన సీఎం, పేద విద్యార్థులకు ప్రొఫెషనల్ కోర్సులు లేకపోవటం, పేద విద్యార్థుల ప్రొఫెషనల్ కోర్సులు లేకపోవటం, నెంబర్ 77ను వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి. సిగ్గో సిగ్గో, జీవో నెంబర్ 77ను ప్రవేశపెట్టి పేద విద్యార్థులకు పీజీ కోర్సులు లేకపోవటం, సిగ్గో సిగ్గో, పేద విద్యార్థులకు విద్య లేకపోయే జీవోను అమలు చేయటం, సిగ్గో సిగ్గో, పేద విద్యార్థులకు విద్యను అందజేయని జీవోను ప్రవేశపెట్టడం, సిగ్గో సిగ్గో, పేద విద్యార్థులకు అందని విద్యను అందించడం, సిగ్గో సిగ్గో, పేద విద్యార్థులకు ఉపయోగపడే జీవోను ప్రవేశపెట్టడం. టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులంతా కూడా బిఆర్సి కూడలిలో అంబేద్కర్ గారి విగ్రహం ముందు జీవో నెంబర్ 77ని తగలబెట్టి నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఒకటే అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మేనిఫెస్టోలో కేజీ నుంచి పీజీ వరకు పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందిస్తామని చెప్పి దొంగ హామీలు ఇచ్చి మాట మరవం మడవ తిప్పమన్న సీఎం ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థుల మీద ఎందుకంత చిన్న చూపు? విద్యార్థులు ఎవరు కూడా ప్రొఫెషనల్ కోర్సులు చదవడానికి వీలు లేదా అని చెప్పి ఈ సభాముఖంగా అడుగుతున్నాం. ఈ రోజున nellore జిల్లాలో చూసుకున్నట్టయితే 8,000 మంది పీజీ సెట్, ఐసెట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రొఫెషనల్ కోర్సులకి అప్లై చేసుకున్నారు. ఈరోజు యూనివర్సిటీలో చూసుకుంటే 200 సీట్ల కన్నా కూడా ఎక్కువ లేనటువంటి పరిస్థితి. రాసిన 8,000 మంది బీసీ, ఎస్టీ, ఎస్సీ ఈ విద్యార్థులంతా కూడా చదువుకునే హక్కు లేదా అని చెప్పి కూడా ఈ టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మేమంతా కూడా సూటిగా వైఎస్ఆర్సీపీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం.
ఈ రోజున చూసుకున్నట్టయితే పేదల విద్యార్థులు ఎంతో మంది పీజీలు చేయాలంటే లక్షలకు లక్షలు, వేలకు వేలు పెట్టి చదవాల్సిన పరిస్థితి. ఈ రోజున ఇటువంటి దౌర్భాగ్య స్థితి ఈ పేద విద్యార్థులకు కల్పించినందుకు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఏ ఒక్కరు కూడా మిమ్మల్ని వదిలిపెట్టరని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క విద్యార్థికి మామగా నేనుంటాను, ప్రతి ఒక్క విద్యార్థికి పీజీ ఎల్కేజీ నుండి పీజీ వరకు ఎన్ని లక్షలైనా నేను ఖర్చు పెడతాను, మిమ్మల్ని నేను చదివించుకుంటాను అని ప్రతి ఇంటికి తిరిగి హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారు? మీ నాన్నగారు అప్పుడు ఫీజు పెట్టి ఎంతో పేద ప్రజలకు ఎంతో చేశారు. కానీ ఇప్పుడు మీరు వచ్చి ఆ ఒక్క ఫీజు ఇన్వెస్ట్మెంట్ని కాస్త పేరు మార్చి విద్యా దీవెన, వసతి దీవెన అని మార్చారు. ఇప్పుడు చూసుకుంటే అది కూడా తీసేసి జీవో నెంబర్ 77 అని చెప్పి పీజీ ప్రతి ఒక్కరికి ఫీజు ఇన్వెస్ట్మెంట్ రాదు అని చెప్తున్నారు. ఇదేమి న్యాయం? మిమ్మల్ని నమ్ముకున్న ఓట్లేసిన ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఇంత అన్యాయం చేస్తారా? ఇప్పుడైనా మీరు ఏదైతే జీవో 77 కనుక ఇచ్చారో ఆ ఒక్క జీవో 77ని రద్దు చేయాలని కోరుతున్నాం. మీరు కనుక రద్దు చేయకపోతే ప్రతి ఒక్క జిల్లాలో కూడా టిఎన్ఎస్ఎఫ్ నాయకులు అందరం కలిసి పోరాటాలు చేస్తామని టిఎన్ఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తాం.